హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో రిలయన్స్ ట్రెండ్స్లో ఉండే latest Kurtis అయితే షేర్ చేస్తానండి. సో నేను రీసెంట్గా అజియోలో అలాగే ట్రెండ్స్లో అయితే కొన్ని Kurtis చూద్దాము అని చెప్పి అయితే చూశాను. సో అక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ కొన్ని Kurtis ఆర్డర్ పెట్టుకుంది. సో మీతో కూడా షేర్ చేద్దాము అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్ Kurtis అయితే ఉన్నాయి. 699కి, 799కి ఉన్నాయన్నమాట. దీంట్లో మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్, రయాన్ ఫ్యాబ్రిక్ ఇలా లేటెస్ట్ వెరైటీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అంతా కూడా తక్కువ కాస్ట్కి వచ్చేస్తుంది. సైజెస్ వచ్చేసరికి S to XXL ఉంటాయండి. మీకు తెలిసిందే కదా, avaasa Kurtis ఏంటంటే మనకి ట్రెండ్స్లో దొరుకుతాయి. సో ట్రెండ్స్ ప్రతి ఏరియాలో కూడా ఉంది. అక్కడ ఏంటంటే మనకి సైజెస్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. లైక్ మీరు ఎవరైనా ఎల్ సైజ్ వేసుకునే వాళ్ళు అనుకోండి, నాన్ బ్రాండెడ్లో మనకి అవాసాలో ఎంఏ ఫిట్ అయిపోతుంది అనమాట. అంత కరెక్ట్గా సైజెస్ అయితే ఉంటాయి కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అండ్ డిజైన్స్ అండ్ వెరైటీస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. లైక్ లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా మనం చూడొచ్చు ట్రెండ్స్లో. అండ్ డైలీ యూస్కి కానివ్వండి, గిఫ్టింగ్ పర్పస్కి కానివ్వండి, ఏదైనా అకేషన్ చిన్న చిన్న కిట్టి పార్టీస్కి వాటికి వేసుకోవడానికి కూడా ఈ Kurtis అంతా కూడా చాలా బాగుంటాయండి. అండ్ ఇంకా ట్రెండ్స్లో మనకి లెగ్గిన్స్ ఉంటాయి, దుపటాస్ ఉంటాయి, 2 పీస్ సెట్స్, ఇలా అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంటాయి కదా. సో మీరు ఎవరైనా ట్రెండ్స్లో షాపింగ్ చేయాలి అనుకుంటే ఎటువంటి టెన్షన్ లేకుండా వెళ్ళి చేసేసేయండి. చాలా బెస్ట్ ప్రైసెస్కి మీకు Kurtis అయితే దొరుకుతాయండి. అండ్ అఫోర్డబుల్ రేంజ్లో మనకి ఏంటంటే మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ దొరుకుతాయి ఫస్ట్ థింగ్. సో మనకి బోర్ కొట్టి మనం పాడేయాల్సిందే కానీ అవైతే ఎటువంటి డ్యామేజ్ అవ్వవు. బట్ చూసి తీసుకోండి. మార్కెట్లో అయితే మనకి చాలా డూప్లికేట్ బ్రాండ్స్ ఆఫ్ అవాసా అయితే సేల్ చేస్తున్నారు కాబట్టి చూసి పర్చేస్ చేసుకోండి.